పెళ్లైన 16వ రోజు పెళ్లి కూతురు మెడలో ప్రధానం బొందు, తాళిబొట్టుకి కట్టిన పసుపు తాళ్ళన్నీ తీసి, మనకి ఈ మధ్యకాలంలో పిల్లలకి గోల్డ్ చైన్కి తాళి కడుతున్నారు కదండి, అదైతే మారుస్తారనమాట. ముందుగా అబ్బాయి చేత అమ్మాయి మెడలో పసుపు కొమ్ము కట్టి, అమ్మాయి మెడలో ప్రధానం బొందు, అలాగే తాళి చైన్స్ ఉంటాయి కదండి, ఐదుగురు పేరంటాలు కలిసి వాటిని అన్నిటిని కూడా తీస్తారు. తీసిన తర్వాత ఆ ప్రధానం బొందు అలాగే తాళిబొట్ల బొందు నుంచి దారాన్ని కొంచెంగా సపరేట్ చేస్తారనమాట అండి. ఆ సపరేట్ చేసిన దారాన్ని పెద్దవాళ్ళు మళ్ళీ బొందుగా పేంతారనమాట. ఈ బొందు పేనడం కూడా అందరికీ రాదండి, పెద్దవాళ్ళు అయితే చాలా బాగా పేంతారనమాట. బొందు పేనిన తర్వాత తాళిబొట్టులో సూత్రాలు, మధ్యలో బంగారపు కోనుపూస ఉంటుందండి. అలాగే ఎర్ర పూసలు, నల్ల పూసలు వేస్తారు కదా. ఈ పూసలు ఏంటంటే పెద్దవాళ్ళు ముత్తైదువులు ఉంటారు కదండి, పేరెంటాళ్ళు, వాళ్ళ మెడలో ఉన్న తాళిబొట్టు నుంచి ఒక్కొక్క పూస అయితే తీసుకుంటారనమాట. మళ్ళీ కొత్త పూస వాళ్ళకి ఇస్తే ఆ పూస వేసి కట్టుకుంటారు. వాళ్ళ మెడలో పూసని ఇప్పుడు అమ్మాయి కోసం తీసి ఇస్తారనమాట పేరెంటాళ్ళు. అలా పేరెంటాలు ఇచ్చిన నల్లపూస, ఎర్రపూస, సూత్రాలు 2, కోనుపూస, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా అయినప్పుడు పాపకి అత్తవారింటి వారు కొత్త వరలక్ష్మి రూపు కడతారండి. ఆ రూపు ఒక్కొక్క పేరెంటాళ్ళు ఒక్కొక్కటి గుచ్చి తాళిబొట్టులో మొత్తం అన్నీ కూడా గుచ్చుతారనమాట అండి. పెద్దవాళ్ళతో ఈ కార్యక్రమం చేస్తే చాలా మంచిదని చెప్పి పెద్ద ముత్తైదులను అయితే పిలుస్తారనమాట. ఒక్కొక్కరిగా ఒక్కొక్క పూస, సూత్రం, కోనపూస అన్నీ గుచ్చి తాళిబొట్టుని మొత్తం తయారు చేసిన తర్వాత అబ్బాయి చేతికిచ్చి అబ్బాయి చేత మళ్ళీ అమ్మాయి మెడలో వేయిస్తారు. అమ్మాయి మెడలో అబ్బాయి ఈ తాళిబొట్టు వేసిన తర్వాత ఆ తాళికి పసుపు కుంకుమ పెట్టి అమ్మాయినైతే అబ్బాయి కాళ్ళకు నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోమని చెప్తారండి. ఇలాగా మా సాయి అయితే రమ్యకి తాళిబొట్టు 16వ రోజు బంగారపు చైన్తో అయితే మెడలో వేశారనమాట. ఇలా వేసిన తర్వాత వచ్చిన పేరెంటాళ్ళు అంటే ముఖ్యంగా ఐదుగురు మారుస్తారంటే ఐదుగురు పేరెంటాళ్ళకి తాంబూలం ఇస్తారు. తర్వాత ఇంకా కొంతమంది పేరెంటాళ్ళు ఎక్స్ట్రా వస్తే 9 అని 11 అని ఇలా ఎంతమంది వస్తే అంతమందికి కూడా జాకెట్ ముక్కతో పాటు తాంబూలం అయితే ఇస్తారనమాట. ఇలా వచ్చిన పెద్దవాళ్ళందరూ కూడా అమ్మాయిని ఆశీర్వదించి అక్షంతలు వేస్తారు. అమ్మాయి తాళి చైన్లో 2 నల్ల పూసలు, 2 ఎర్ర పూసలు వేస్తారండి. అలాగే కోనుపూస సూత్రాలతో ఉంటాయన్నమాట. వాటితో పాటు లక్ష్మీదేవి రూపును కూడా పెట్టి మొత్తం తాళిబొట్టునైతే కట్టించారనమాట. ఇలా పేరెంటాళ్ళందరూ కూడా అక్షంతలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కరెక్ట్గా ఉందో లేదో ఒక పెద్ద ముత్తైదు అంటే మా నాగమణి అత్తయ్య గారు అయితే తాళి కరెక్ట్గా మూడేస్తున్నారనమాట. ఇలాగా 16వ రోజు మా రమ్యకి మెళ్ళో తాళి చైన్ అయితే మార్పించారండి. ఈ రోజును 16 రోజుల పండగ అని కూడా అంటారు. విఘ్నేష్ బియ్యాన్ని కూడా ఇదే రోజు కుటుంబంలో ఉండే అందరికీ ప్రసాదంగా పంచిపెడతారండి. మా ఈ కొత్త జంటను దీవిస్తూ అందరూ శతమానం భవతిని కామెంట్ చేయండి. మీ వైపు 16 రోజుల పండగ కూడా ఇలాగే చేస్తారా? Like, share, subscribe. Thank you for watching.